ఆదిలాబాద్ జిల్లా బోథ్ పోలీస్ స్టేషన్ జిల్లా ఎస్పీ గౌస్ ఆలం తనిఖీ చేశారు. అక్కడ సిబ్బంది జిల్లా ఎస్పీకి గౌరవ వందనం సమర్పించారు. ఎస్పీ అక్కడ సిబ్బందితో పరేడ్ డ్రిల్ చేయించారు. అనంతరం చిల్డ్రన్స్ పార్క్, పోలీస్ స్టేషన్ పరిసరాలు అన్నీ కూడా ఆయన పరిశీలించారు. పోలీస్ స్టేషన్లో నమోదైన కేసుల రికార్డులు పరిశీలించి వాటి పరిష్కారానికి కృషి చేయాలని ఆదేశించారు. సిబ్బంది పనితీరు, వారు స్టేషన్ ఆవరణలో చేపడుతున్న మొక్కల పెంపకం, చిల్డ్రన్ పార్క్, స్టేషన్ చుట్టూ పరిసరాల పరిశుభ్రతను చూసి సిబ్బందిని ప్రశంసించారు. ఇలాగే అద్భుతమైన పనితీరు కనబరుస్తూ ఇతరులకు ఆదర్శంగా ఉండాలని సూచించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు బోథ్ పోలీస్ స్టేషన్ యాన్యువల్ ఇన్స్పెక్షన్ కోసం రావడం జరిగింది. సో చాలా మంచి ప్రిపరేషన్ చేశారు ఇక్కడ ఎస్హెచ్ఓ ఎల్ ప్రవీణ్ గారు. మంచి ఇప్పుడు మెయింటెనెన్స్ అండ్ క్లీన్నెస్ ఉంది పోలీస్ స్టేషన్లో. అండ్ ఇక్కడ ఉన్న police personnel, deployed police personnel కూడా డ్రిల్ ఇన్స్పెక్షన్ జరిగింది. సో మంచి physical fitness and drill performance చేశారు. ఇంకా పోలీస్ స్టేషన్ ఓవరాల్ ఏరియా చూస్తే మంచి క్లీన్లెస్ అండ్ వెల్ మెయింటైన్ ఉంది. పోలీస్ స్టేషన్ బిల్డింగ్ కూడా నీట్ అండ్ క్లీన్ మెయింటైన్ చేస్తున్నారు. ఇది కాకుండా ఇన్స్పెక్షన్లో case related investigation, record management, inside police station cleanliness and awareness of staff regarding their work అన్నీ చెక్ చేస్తాము. And as of now, in this inspection very positive.